హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైల్ చూశారు కదండి. మీరు రాజుల కోడి మాంసం పులావ్ తయారీ నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో పక్కా మీకోసమేనండి. చివరి వరకు చూడండి. మీకు ఒకవేళ బోరింగ్గా అనిపిస్తే స్పీడ్ పెట్టుకొని చూడండి. చిన్న చిన్న టిప్స్ తోటి పక్కా మీకు రాజుల స్టైలు పులావ్ తయారు చేయడం వస్తుంది. ఇది బేసిక్ అండి. అన్ని రకాల పులావులు తయారు చేయడం ఈ బేసిక్ పులావ్ లాగే నేర్చుకుంటే అన్ని మిగతావన్నీ కూడా చాలా సులభంగా తయారు చేయగలుగుతారు. ఇంకా బాస్మతి రైస్తో చేసిన పులావ్ మీరు ఇంకెప్పుడు తయారు చేసుకోరు. అంత అద్భుతమైన రుచితో ఉండే ఈ కోడి మాంసం పులావ్. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదండి, ఇంకా అందరూ నాన్ వెజ్ మోస్ట్లీ తింటారు. సో మీ అందరి కోసం ఈ వీడియో చూడండి. అయితే దీనికి బాస్మతి రైస్ అవసరం లేదండి. మనం ఎంత అయితే తీసుకుంటామో సోనా మసూరి రైస్ సరిపోద్ది. కాకపోతే పులావ్ చేయడానికి ఒక గంట ముందు కడిగేసి ఆరబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఆరబెట్టుకుని పక్కన పెట్టుకుందాం, పొడిగా అయిపోవాలి. ఇప్పుడు నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ నిండా ఉప్పు, ఫుల్ స్పూన్ నిండా కారము, అలాగే గర పులావ్ మసాలా ఒక ఫుల్ స్పూన్ నిండా, అలాగే మూడు onions, medium size onions paste చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని అలాగే ఒక కూరకు సరిపడినంత ఆయిల్, అంటే నాలుగైదు స్పూన్లు ఆయిల్ పడింది. అవన్నీ వేసి చికెన్ అంతా బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మహా అయితే ఒక పది నిమి పది నిమిషాలు వేయించుకుంటే ఈ మసాలా అంతా వేగిపోయి ఇలాగా చికెన్లోంచి నీరు ఊరి ఇలా కూరలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోని ఒక చిన్న గ్లాస్ తోటి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉంటుంది, వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చికెను ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవుద్దండి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేయొద్దు, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవుద్ది. అప్పుడు ముక్కలు జ్యూసు సెపరేట్ చేసుకుందాం. ఇలాగా చికెన్ కర్రీ ఉడికిపోయిన తర్వాత ముక్కలున జ్యూసు సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. పెట్టుకొని నేను ఎందులో అయితే కర్రీ వండానో అది మళ్ళీ క్లీన్ చేసి అదే పెట్టుకున్నాను. పెట్టుకొని మళ్ళీ చికెన్ వేయించుకొని పులావ్ తయారు చేసుకుంటాం కనుక ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం వండుకున్న చికెన్లోని ముక్కలు సెపరేట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు కొంచెం కొంచెంగా వేసి చికెను వేయించుకోవాలండి. మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని చికెన్ దగ్గరగా వేయించుకోండి. ముక్క అమోఘమైన రుచితో ఉంటుందండి. ఇలా చక్కగా చికెన్ అంతా బాగా వేయించుకొని మనం పక్క తీసేసి జాలీ బుట్టలో వేసేసి నూనె రాకుండా తీసేసుకోవాలి. అలాగే మిగతా చికెన్ కూడా వేయించుకొని చక్కగా చికెన్ అంతా వేయించి పక్కన పెట్టుకుందామండి. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం సరిపోతాయి. ముప్పావు కేజీ బియ్యాన్ని బాస్మతి రైస్ అవసరం లేదు, నార్మల్ మనం అన్నం వండుకుంటాం కదా సోనా మసూరి రైస్ అవేనండి.
ఆ ముప్పావు కేజీ బియ్యాన్ని కడిగేసి ముందుగానే ఆరబెట్టుకున్నాను. పులావ్ తయారు చేసుకోవడానికి ఒక గంట ముందు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ వేయించి తీసుకున్నాక మరి కొంచెం ఒక ఇంకో స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి కారం ఎక్కడ ఉపయోగించమండి, అందుకు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అంటే ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న సోనా మసూరి రైస్ అండి, పొడిగా ఆరిపోవాలి, ఇంక తడి అన్నది లేకుండా అది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ నిండా పులావ్ మసాలా వేసుకొని పులావ్ మసాలాతో పాటు మన బియ్యాన్ని వేయించుకోవాలి. మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈలోగా మనం వాటర్ కొలుచుకోవాలండి. నేను ఎనిమిది ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను చూడండి. మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ముప్పావు కేజీ అంటే ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అవుతాయి. ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. తీసుకొని దాంట్లోకి పావు స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను పచ్చెనపప్పు, ఒక చిన్న సైజు టమాటా పండు, మూడు నాలుగు బిర్యానీ ఆకులు వేసి ఎసరు మరిగించుకుందామండి. పక్కన ఉన్న స్టవ్ మీద బియ్యాన్ని బాగా వేయించుకోవాలండి. ఇక ఒక్క స్పూన్ గరం మసాలా, పులావ్ మసాలా వేసి బియ్యాన్ని చక్కగా వేయించితే గలగలమని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చిందాక వేయించుకున్న తర్వాతే ఒక పెద్ద స్పూన్ నుండి అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, మళ్ళీ ఒక స్పూను పులావ్ మసాలా. మొత్తానికి ఈ బిర్యానీ అం ఈ పులావ్ అంతటికి కూడా రెండు స్పూన్లు పులావ్ మసాలా పడద్దండి. ఒకటి స్టార్టింగ్ వేసుకోవాలి, ఒకటి ఇప్పుడు బియ్యం అల్లం వెల్లుల్లి వేసినప్పుడు ఒక స్పూన్ పులావ్ మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, అది కూడా ఒక స్పూన్ పడుతుందండి. అలా వేసి అవన్నీ బియ్యం గలగలమని సౌండ్ వచ్చిందాక వేయించుకున్న తర్వాత మనం కర్రీ వండుకున్నప్పుడు జ్యూసు ముక్కలు సెపరేట్ చేసుకున్నాం కదండి, ఆ జ్యూస్ వేసి మూత పెట్టి ఒక్క నిమి ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. బియ్యానికి జ్యూస్ అంతా పీల్చుకుంటుంది. అలా పీల్చుకున్న దాకా మనం కుక్ చేసుకున్న తర్వాత మనం ఎసరు పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా స్ట్రెయిన్ చేసుకొని వాటరు రైస్లోకి వేసుకోవాలండి. ఈ అయితే మనం ఇప్పుడు బిర్యానీ ఆకు, టమాటాలు అవన్నీ, శనగపప్పు అవన్నీ కూడా కావాలంటే వేస్ట్ చేయకుండా సాంబార్లోకో రసంలోకో పేస్ట్ చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు అలాగ ఒక ఆ నీ వాటర్ వేసిన తర్వాత రెండు నిమిషాలు కుత కుతమని ఉడికిన తర్వాత మనం వేయించుకున్న చికెన్ వేసి చక్కగా కలిపేసి హై ఫ్లేమ్లోని ఐ ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల బియ్యం నానిపోకుండా ఉడుకుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మంటని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేస్తే పది నిమిషాల కల్లా, పది పదిహేను నిమిషాల కల్లా కుక్ అయిపోద్దండి. ఇలా రెడీ అయిపోద్ది. చూసారండి ఎంత యమ్మీ యమ్మీగా ఉంటుందో, ఎంత అద్భుతమైన రుచితో ఉంటుందో. ఆల్రెడీ మీ అందరికీ చాలామందికి తెలుసు. ఒక్కసారి తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తప్పనిసరిగా ఈ బిర్యానీ పులావ్ తయారు చేయడం నేర్చుకుంటారని ఆశిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కూడా తయారు చేసుకోవడం. ఇలా తయారైంది కదా, దీన్ని అంతా శుభ్రంగా కలిపి మళ్ళీ పైనుండి అడుగు వరకు ఒకసారి శుభ్రం కలిపి చూసుకోండి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. చిన్నది పలుకు, చాలా చిన్నది ఉంటుంది పలుకు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకొని కొత్తిమీర పై పైన వేసుకొని మూత పెట్టేసి బాగా మనకి స్టవ్లన్నింటిలోకి చిన్న స్టవ్ ఉంటుంది కదండి, ఆ స్టవ్ మీద పెట్టి మరొక పది నిమిషాలు దమ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇలా దమ్ చేసుకున్న తర్వాత మూత తీసి చూడండి, సూపర్గా ఉడికే పులావ్ రెడీ అయిపోద్దండి. ఎంతో ఈజీ అండి. ఏమో హరీ బరీ ఏం కష్టం అక్కర్లేదు, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి సామాన్లు అన్నీ కూడా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి వడ్డించుకున్న దాకా కదపకుండా అలా ఉంచేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకొని వడ్డించుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది చల్లారినా కూడా రుచిగా ఉంటుందండి. మరి బాస్మతి రైస్తో మనం చేసుకున్న పులావ్ అయితే వేడివేడిగా బాగుంటుంది, కానీ చల్లారితే మళ్ళీ అంత టేస్ట్ ఉండదు. దీనికి మాత్రం ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.